నెల్లూరు సిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తామని వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇంచార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం పేదలందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారని, పేద ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారని, రాబోయే రోజుల్లో అద్భుత విజయాలు సాధిస్తామంటున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో మా ఛానల్ నైన్ ప్రతినిధి Suresh face to face.
Sir, city ఇన్ఛార్జ్గా వైఎస్ఆర్సీపీ తరఫున మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
తప్పకుండా మూడు నెలల క్రితం కూటమి ప్రభుత్వానికి ఒక మంచి మెజార్టీతో ప్రజలందరూ కూడా గెలిపించడం కూడా జరిగింది. అయితే కేవలం పదకొండు సీట్లతోనే వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు కొంతమంది అనుకున్నారు వైఎస్ఆర్సీపీ పని అయిపోతుంది అని. కానీ ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, అలానే ఎంప్లాయ్మెంట్ కానీ అవన్నీ కూడా సమపాలలో జరిగినాయి అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన విజయవాడలో కానీ, కాకినాడలో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు వందల వేల మంది వచ్చి వారు చూపించేటువంటి అభిమానాన్ని ఈరోజు కానీ చూస్తూ ఉంటే ఇంత మార్పు కేవలం మూడు నెలల్లోనే ఇంత గొప్ప మార్పు రావడాన్ని ఎవరు కూడా ఊహించలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా అట్లాంటి ఆదరణ కానీ అలాంటి ప్రజాభిమానం కానీ కనిపించట్లా. మరి ఇలాంటి సమయంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మార్పులు చేస్తూ వస్తూ ఉన్నారు. ప్రధానంగా జిల్లా అధ్యక్షులు నియమించడం కానీ, అలానే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ని నియమించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను ఒక అనుకోని పరిస్థితుల్లో, అంటే ఒక అధ్యక్షుడు వెళ్ళిపోయిన తర్వాత ఎలక్షన్స్ కొంచెం ముందున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులుగా పెట్టడం, అదేవిధంగా నేను కూడా ఏదైనా ఒక కాన్స్టిట్యున్సీ ఉంటే బాగుంటుంది ఈ దీని అనే ఆలోచనతో కూడా నేను అనడం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత అప్పగించినా కూడా ఆయనతో పాటు నడవడానికి కానీ, పార్టీని నా వంతుగా నేను పార్టీ కోసం కష్టపడడం కానీ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇన్ఛార్జిగా ఉండమని చెప్పడం కూడా జరిగింది. ఎలక్షన్స్ ఇప్పుడు కూడా లేవు, ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు, అంటే ఇంకా ఐదు సంవత్సరాల పాటు పార్టీని మనము బిల్డప్ చేయాలి. సో ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని, క్యాడర్ని ముందుకు తీసుకెళ్ళడం అన్నది ఒక కఠినమైనటువంటి పరీక్ష అయినప్పటికీ కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పార్టీని పార్టీ కోసం కష్టపడడానికి నేను నేను ఎప్పుడు కూడా ముందుంటాను. నెల్లూరు సిటీలో మళ్ళా తిరిగి వైఎస్ఆర్సీపీకి ఒక మంచి పూర్వ వైభవం తీసుకురావడానికి వంద శాతం ప్రయత్నిస్తాను. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా అందరూ కూడా సిటీ కదా, అక్కడంతా కూడా urban people, rich, above middle class ఉంటారు అనుకుంటారు. కానీ ఎయిటీ పర్సెంట్ ఇక్కడ కూడా సామాన్యులు ఉన్నారు, పేదలు ఎక్కువ మంది ఉన్నారు. వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వారికి అందరూ కూడా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈరోజు వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు టీడీపీ పార్టీ నుంచి వచ్చేటువంటి దాడులు కానీ వాటన్నిటికీ కూడా కొంత ఆందోళనగా ఉన్నారు. నేను తప్పకుండా చెప్తా ఉన్నాను, వారందరికీ కూడా అండగా ఉంటాను, వారందరితో పాటు నడుస్తాను. మంచి క్యాడర్ని మళ్ళా ఎస్టాబ్లిష్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేసుకోవడానికి నెల్లూరు సిటీలో నా వంతుగా నేను తప్పకుండా ప్రయత్నం చేయడం జరుగుతుంది.
సిటీకి సంబంధించి మీ కార్పొరేట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ టీడీపీ దీంట్లో చేస్తున్నారు కదా, టీడీపీ పార్టీలోకి వెళ్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు మీ పోటీ వచ్చేసి దగ్గర దగ్గర నారాయణ గారితో పోటీ పడాల్సి వస్తుంది. సో దీన్ని ఎలా తీసుకుంటారు?
కార్పొరేటర్లు పోవడం కొంచెం అంత హర్షించదగినటువంటి విషయం కాదు. కాకుంటే వారి అవసరాలు, వారి యొక్క ఎలా ఉంటుంది అనేది నేను వారితో, నాతో పాటు పనిచేస్తున్నారు వాళ్ళు గతంలో, నేను వాళ్ళ గురించి కామెంట్ చేయను. కానీ నారాయణ గారు ఒక డిఫరెంట్ పాలిటిక్స్ చేస్తారని అర్బన్ పీపుల్ అనుకున్నారు. కానీ ఈ విధంగా ఒక పార్టీలో గెలిచిన వాళ్ళని ఆయన తీసుకోవడం అని అనేది అది అంత గౌరవమైనటువంటి విషయం కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, ఎవరైనా పోవాలనుకున్నప్పుడు అది వాళ్ళ ఇష్టం. అది మనకి మన పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, మన పార్టీలో పనిచేస్తున్నటువంటి క్యాడర్ ఇంకా సెకండ్ గ్రేడ్ క్యాడర్ ఉంటుంది, వారందరినీ కూడా ఎంకరేజ్ చేయండి, వాళ్ళని లీడర్స్గా తయారు చేయండి అని చెప్తా ఉన్నారు. సో ఇంకా మనకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు టైం ఉంది కాబట్టి ప్రతి డివిజన్ పరిధిలో కానీ, అలానే ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో కానీ మనము కొత్త క్యాడర్ని, వైఎస్ఆర్సీపీ అభిమానులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి మళ్ళా ఒక మంచి లీడర్షిప్ని ప్రతి డివిజన్లో, ప్రతి పోలింగ్ బూత్లో కూడా మనకు ఏర్పాటు చేసుకునే దానికి మనకు సమయం ఉంది. కాబట్టి వారందరికీ కూడా ఈరోజు ఒక మంచి అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది కొత్త లీడర్స్ తయారు కావడానికి కానీ, కొత్త లీడర్షిప్లో పనిచేయడం కానీ కార్యకర్తలు అందరూ కూడా ఇష్టపడతారు. కాబట్టి అట్లాంటి లీడర్షిప్ని చేయడం తయారు చేయడంలో సఫిషియంట్ టైం ఉంది కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగానే నేను ముందుకెళ్తాను, ప్రయత్నిస్తాను. తప్పకుండా ప్రజలందరికీ, కార్యకర్తలకి అండగా కూడా ఉంటాను.
ఎలక్షన్ జరిగిన ఇన్ని రోజులు అయిన తర్వాత ఇప్పటిదాకా పార్టీలో ఉన్న ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే మాకు నాయకత్వం అనేది కనపడలేదు. సో అందువల్ల క్యాడర్ మ్యాక్సిమం కొంచెం డేలాగా ఉంది. దీనికి ఎలాంటి మీరు భరోసా ఇవ్వదలుచుకున్నారు?
యాక్చువల్గా మీరు అన్నది నేను కూడా కొన్ని సందర్భాల్లో విన్నాను. అలాగే వైఎస్ఆర్సీపీలో కానీ ఏ ఏ ప్రాంతీయ పార్టీలోనైనా కూడా ఒకటి ఉంటుంది, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ మాత్రమే ఆ కాన్స్టిట్యున్సీలో మీటింగ్లు పెట్టడం కానీ క్యాడర్తో మాట్లాడడం కానీ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో మనకి ఈ డిజాస్టర్ లాంటిది మన ఎలక్షన్స్లో మన రిజల్ట్ అనేది ఒక డిజాస్టర్ లాంటిది. ఆ డిజాస్టర్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రెక్టిఫై చేయడానికి కొంత సమయం పడుతుంది. సో ఈ మూడు నెలల సమయంలో ఆయన అన్ని స్టెప్స్ తీసుకుంటూ రావడం కూడా జరిగింది. మా దృష్టికి, అంటే అనిల్ కుమార్ గారి దృష్టికి కానీ నా దృష్టికి కానీ ఎవరైనా వచ్చినప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు మూడు నెలల్లో డెసిషన్స్ తీసుకుంటారు, అప్పుడు దాకా మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసుకుంటామని అటు తను కానీ నేను కానీ చెప్పడం కూడా జరిగింది. సో అయితే కొంతమంది మార్పు వాళ్ళు జరిగింది. సో వాళ్ళెవరిని కూడా ఏది తప్పు పట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు. మనం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు మీద అభిమానంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళ నుంచి లీడర్షిప్ని రాబోయే రోజుల్లో ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. పోయిన వాళ్ళు నాకైతే నమ్మకం ఉంది. తప్పకుండా పొరపాటు చేసినామనే ఆలోచన వాళ్ళకి భవిష్యత్తులో కూడా వస్తుంది. మళ్ళీ వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి వారు కూడా ముందుకు వస్తారని అనుకుంటాను.
అలాగే ఇప్పుడు అబ్జర్వర్ ఉన్నారు సిటీ రూరల్ వీటన్నిటికి సంబంధించి, మీతో వీళ్ళతో మీ రిలేషన్ ఎలా కంటిన్యూ అవుతుంది?
అనిల్ కుమార్ గారికి నాకు మొదటి నుంచి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. సో యాక్చువల్గా సిటీలో కానీ రూరల్లో కానీ అనిల్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తే బాగుంటుంది అని నేను కోరుకునే వాళ్ళలో ఒకరిని. అయితే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్ని అందరం కూడా పాటించేవాళ్ళం. సో నేను సిటీకి ఇన్ఛార్జ్గా, అలానే అనిల్ కుమార్ గారు రెండు సిటీ అండ్ రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అతను అబ్జర్వర్గా నియమించడం జరిగింది. తప్పకుండా అతను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నెల్లూరులో కష్టపడ్డాడు, పార్టీ కోసం కష్టపడ్డాడు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. కాబట్టి డెఫినెట్గా అతని యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవడం కూడా జరుగుతుంది. తను సూచనలు సలహాలు కూడా తీసుకొని పార్టీని ఎస్టాబ్లిష్ చేయడంలో తప్పకుండా అతనితో కలిసి కూడా ప్రయత్నించడం జరుగుతుంది.